నమస్కారం. నా పేరు ఇమ్మడి అనిల్ కుమార్. నేను ఇమ్మడి వెంకటరామయ్య గారి పెద్ద కుమారుని, బిల్లాపురం గ్రామవాసి. ముఖ్యంగా ఈరోజు మీ ముందుకు ఇలా రావడానికి ఇలా ప్రధాన కారణం ఏంటంటే, ఎల్లుండి అనగా శుక్రవారం 23/8/2024 శుక్రవారం నాడు మా నాన్నగారి 5వ వర్ధంతి సందర్భంగా వారి జ్ఞాపకార్థము వారి యొక్క జన్మస్థలమైనటువంటి బిల్లలాపురం గ్రామంలో గ్రామస్తులకు లేబర్ కార్డుల దరఖాస్తు నమోదు కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమానికి లేబర్ డిపార్ట్మెంట్ ఆఫీసర్లు, ఉద్యోగులు ముఖ్య అతిథులుగా రావడం జరుగుతుంది. ఇంకా ముఖ్యంగా చాలా మందికి లేబర్ కార్డుల దరఖాస్తు నమోదు అంటే ఏమిటి అనే దాన్ని ఒక నిమిషం పాటు మీతో పంచుకోవాలని అనుకుంటున్నాను. ఈ లేబర్ కార్డు అంటే ఇది మనకు ప్రభుత్వం ఇచ్చేటువంటి ఒక గుర్తింపు కార్డు. ముఖ్యంగా వ్యవసాయ రంగాల్లోనూ పనిచేసేటువంటి వారు అందరూ కూలీలుగా చలామణి అవుతుంటారు. అంటే లేబర్స్, లేబర్ కార్డు వాళ్ళకి ఇచ్చేటువంటి గుర్తింపు కార్డు లేబర్ కార్డు. ఇది ఒక ఆధార్ కార్డుతో సమానమైనటువంటి కార్డుగా చెప్పుకోవచ్చు. ఇంకా ముఖ్యంగా ఈ లేబర్ కార్డు వల్ల ఎన్నో బెనిఫిట్లు ఉంటాయి. చూచాయిగా మన ఇంటి పక్కింటి వ్యక్తి లెక్క చెప్పాలి అంటే జీవించి ఉన్నప్పుడు తదనంతరం కూడా నిరంతరం ఒక కుటుంబానికి ఆర్థిక భరోసాగా చెప్పుకోవచ్చు. మీ మాటల్లో చెప్పుకోవాలంటే డబ్బులు ఇచ్చే కల్ప వృక్షంగా చెప్పుకోవచ్చు. ఇంకా ముఖ్యంగా మనకు లేబర్ కార్డు వల్ల, ఒక లేబర్ కార్డు ఉంటే ఒక తల్లికి ఇద్దరు బిడ్డలు ఉంటే పెళ్లి చేసేటప్పుడు ఒక్కొక్క బిడ్డకు 20,000 రూపాయలు అనేది ఇవ్వడం జరుగుతుంది. అదే బిడ్డ కాన్పు అయ్యేటప్పుడు కూడా మనకు 20,000 రూపాయలు ఇద్దరు బిడ్డలకు ఇవ్వడం జరుగుతుంది. ఆ పిల్లలు స్కూల్కు పోతుంటే స్కాలర్షిప్లు, ఈ విధంగా ఎన్నో రకాలుగా మనకు లేబర్ కార్డు అనేది ఆర్థిక భరోసాగా నిలబడి ఉంటుంది. 9వ తరగతి నుంచి ఇంటర్ వరకు వారికి స్కాలర్షిప్ల రూపంలోనూ, వృత్తి విద్యా కోర్సులు అనగా బీటెక్, లా, ఎంబీబీఎస్ ఇట్లాంటి కోర్సులు చేసే వారికి నెలకు 5,000 రూపాయలు ఆర్థిక సహాయంగా కేంద్ర ప్రభుత్వం మనకు ఈ యొక్క లేబర్ కార్డు ఉన్న వారికి నగదు ప్రోత్సాహకాన్ని ఇవ్వడం జరుగుతుంది. ఎన్నో రకాలుగా ఈ యొక్క కార్డు అనేది మనకు దైనందిన జీవితంలో ఉపయోగపడుతూనే ఉంటుంది. మరణానంతరం కూడా ఈ యొక్క కార్డు వల్ల ఎన్నో బెనిఫిట్స్ ఉన్నాయన్నట్టు. ప్రమాదవశాత్తు మరణిస్తే 6 లక్షల రూపాయలు, గాయపడితే 3 లక్షల రూపాయలు, సహజ మరణం పొందితే 80,000 రూపాయలు, తక్షణమే అంత్యక్రియల కోసము 20,000 రూపాయలు, ఇట్లాంటి ఎన్నో రకాల ఆర్థిక భరోసా మన కుటుంబానికి ఈ లేబర్ కార్డు అందజేస్తుందనడంలో ఎంత మాత్రం అతిశయోక్తి లేదు. ప్రతి ఒక్క వ్యక్తి లేబర్ కార్డు కలిగి ఉండడంలో ఏ విధంగా చెప్పుకోవచ్చు అంటే, మన కుటుంబంలో అంతకంటే పెద్ద గిఫ్ట్ ఇంకొకటి ఇవ్వాల్సిన అవసరం లేదు అని కూడా నేను చెప్తున్నాను. 18 ఏళ్ళు దాటిన ప్రతి ఒక్కరు కూడా, అంటే 18 ఏళ్ళు మేజర్, 18 ఏళ్ళు దాటిన ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క లేబర్ కార్డును అప్లై చేసుకోవచ్చు. 60 సంవత్సరాల లోపు వారు మాత్రమే అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. 60 సంవత్సరాలు దాటిన వారికి అర్హులు కాదు. ఎందుకంటే మనకు కేంద్ర ప్రభుత్వము మరియు రాష్ట్ర ప్రభుత్వాలు ఈ యొక్క గుర్తింపు కార్డును కేవలము పని చేసుకునేటువంటి వాళ్ళకు మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. అంటే ప్రభుత్వంలో 18 నుంచి 60 సంవత్సరాలు వారు మాత్రమే ఈ యొక్క పనులు చేసుకొని జీవించగలరు, కుటుంబానికి ఆర్థిక భరోసాను ఇవ్వగలరు అనేది మాత్రమే ఉంది. కాబట్టి సో వీళ్లకు మాత్రమే ఈ యొక్క లేబర్ కార్డును ఇవ్వడం జరుగుతుంది. ఇంకా బిల్లలాపురం గ్రామంలో ఈ యొక్క లేబర్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో శుక్రవారము ఈ కార్యక్రమాన్ని చేపట్టడము మాకెంతో గర్వకారణంగా ఉంది. నా తండ్రి జ్ఞాపకార్థంగా ఈ యొక్క కార్యక్రమాన్ని చేపడుతున్నాం కాబట్టి గ్రామస్తులందరూ ఈ కార్యక్రమానికి సహకరించి మరియు గ్రామస్తులందరూ తరలివచ్చి ఈ యొక్క లేబర్ కార్డు దరఖాస్తు ప్రక్రియ నమోదు కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని మిమ్మల్ని మనస్ఫూర్తిగా మనసారా కోరుకుంటున్నాను. ఇంకా ముఖ్యంగా ఈ యొక్క లేబర్ కార్డు కావడానికి గల ఏమేమి తీసుకొని రావాలంటే ఆ రోజు 2 పాస్ ఫోటోలు, 2 ఆధార్ కార్డు జిరాక్సులు, ఒక bank account xerox and ration card xerox ఇవన్నీ తీసుకొని వస్తే అక్కడ మీ యొక్క కళ్ళ ముందే లేబర్ కార్డును అప్లై చేయడం జరుగుతుంది. ఒక నెలలో ఈ లేబర్ కార్డును మీ ఇంటి ముంగిట్లో మీ చేతికి ఇవ్వడం జరుగుతుంది. సో ఈ విధంగా లేబర్ కార్డు వల్ల ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి దయచేసి మీరందరూ అప్లై చేసుకోవాలని కోరుకుంటున్నాను. తేదీ 23/8/2024 శుక్రవారము బిల్లలాపురం గ్రామంలో జరుపుకుంటున్నాము. గ్రామస్తులందరూ సహకరించాల్సిందిగా మరియు జయప్రదం చేయవలసిందిగా ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. ఇట్లు మీ ఇమ్మడి అనిల్ కుమార్ అడ్వకేట్.